హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. ఈరోజు మన పోరంకిస్ కిచెన్లో మనం ప్రిపేర్ చేసుకుంటున్న రెసిపీ చాలా హెల్తీ రెసిపీ అండి. ఒక పౌడర్ ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఆ పౌడర్తో మనం ప్రిపేర్ చేసుకునే జావా ఎన్నో రకాలైన హెల్త్ బెనిఫిట్స్ని మనం పొందవచ్చు అనమాట. ఆ జావా ద్వారా దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను చూపిస్తాను. ఇంట్లో ఇవ్వాలి అని ఆలోచించి ఈ జావా ప్రిపేర్ చేయడానికి కారణం ఏంటనేది మీకు చూపిస్తాను, పదండి. చూసారు కదండి, ఇక్కడ మా అమ్మగారు చాలా వీడియోస్లో మీరు మా అమ్మగారిని చూసారు కదా. ఫ్రాక్చర్ అయిందండి, మొన్న మా ఇంట్లోనే పడిపోయారు. హ్యాండ్ వ్రిస్ట్ దగ్గర ఇరిగిపోయింది. అలాగే ఈ సైడ్ లెగ్ కూడా ఫ్రాక్చర్ అయింది. ఇక్కడ రాడ్ వేశారనమాట. ఇదంతా నేను మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, ఈ పౌడర్ కనుక ముందే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుని పెద్దవాళ్ళకి ఇస్తూ ఉంటే ఇలాంటి సమస్యలు రావన్నమాట. బోన్స్ చాలా స్ట్రాంగ్గా తయారవుతాయి, బ్లడ్ కూడా చాలా చక్కగా ఉంటుంది వాళ్ళకి సరిపడా. కాబట్టి నేను ఇప్పుడు ఈ పౌడర్ ప్రిపేర్ చేస్తుంది మా అమ్మగారి కోసం, మీ అందరి కోసం కూడా. మీరందరూ కూడా మా ఫ్యామిలీ కాబట్టి మీకు చెప్తున్నాను. ఈ 3 ఇంగ్రీడియంట్స్తో నేను ఇప్పుడు ప్రిపేర్ చేసిన ఈ పౌడర్ని తప్పకుండా మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి పెద్దలు పిల్లలు అందరు కూడా తింటూ ఉంటే, జావ రూపంలో కానీ లేదా సంకటి రూపంలో కానీ చేసుకుని తింటూ ఉంటే హెల్త్కి చాలా మంచిదండి. మా అమ్మగారికి ఇప్పుడు 87 ఇయర్స్, ఈ వయసులో పడ్డారు కాబట్టి నేను చాలా సఫర్ అవుతున్నాను. ఇది ఒక చిన్న రెమెడీ మాత్రమే. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే నేను జావ రెడీ చేసుకుని వచ్చాను, మజ్జిగ కలుపుకొని తీసుకొచ్చాను. ఈ క్వాంటిటీ ఆఫ్ గ్లాస్ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఒక 2 అవర్స్ గ్యాప్ ఇచ్చి 11 o'clock కానీ లేదా 4 o'clock కానీ ఇలా పెద్దవాళ్ళకి కానీ పిల్లలకు కానీ ఎవరికైనా కూడా ఇస్తూ ఉంటే హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడైతే నేను ఈ జావని మా అమ్మగారికి ఇస్తున్నాను. 2 ఫ్రాక్చర్స్ అయ్యాయండి, 2 పెద్ద ఆపరేషన్స్ కిందే. ఇక్కడ రాడ్ వేశారు, వృష్టి దగ్గర కూడా ఆపరేషన్ అయింది. ఇలాంటి రెమెడీస్ మనం పాటిస్తూ ఉంటే కనుక పెద్దవాళ్ళు తొందరగా కోలుకుంటారు. మేడం, ఈ పౌడర్ కోసం నేను ఇక్కడ రాగులు 1 కిలో తీసుకున్నానండి. వీటినే తైదులు, రాగులు, చోళ్ళు అంటారు. వీటిని ఇప్పుడు శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేయాలన్నమాట. ఇలా ఒక గిన్నెలో వేసుకుని దీనిలోకి వాటర్ తీసుకుని ఇలా బాగా పిసుకుతూ ఒక 2-3 సార్లు ఆ వాటర్ని వంపేయాలి. ఇలా వంపేసిన తర్వాత ఫ్రెష్గా వాటర్ వేసాను. ఇలాగే సజ్జలు, జొన్నలు కూడా కడిగి 2-3 సార్లు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ రాగులు అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇదే విధంగా ఇక్కడ చూడండి జొన్నలు, ఈ జొన్నలు కూడా 2-3 సార్లు కడిగాను, సజ్జలు కూడా కడిగాను. హోల్ నైట్ వీటిని నాననివ్వాలి, రాత్రంతా చక్కగా నానబెట్టాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి చూడండి, ఇవి జొన్నలు అనమాట. ఒక 2-3 సార్లు వీటిని కడిగేసి ఒక స్టీల్ బేసిన్ తీసుకున్నాను. దానిపైన ఒక పొడి క్లాత్ వేశాను. ఆ క్లాత్ పైకి శుభ్రంగా 2 సార్లు కడిగిన ఈ జొన్నలు వేసేసాను. నీళ్ళంతా వంపేసి వేసేసాను. అలాగే చోళ్ళు కూడా ఒక 2-3 సార్లు బాగా వాష్ చేశానండి. వాటిని కూడా వాటర్ వంపేసి వేశాను. అలాగే సజ్జలు కూడా వేశాను. ఇప్పుడు ఈ 3 వేసిన తర్వాత ఈ క్లాత్ చూడండి, ఈ క్లాత్ని ఇలా 4 పక్కల నుంచి ఇలా చుట్టుకుంటూ రావాలి. చక్కగా మూటలాగా కట్టుకోవాలన్నమాట. చూడండి, నేను ఎలా చేస్తున్నానో అలాగే చేయాలి. ఇప్పుడు వాటర్ ఏమన్నా ఉంటే ఇంకా ఇలా ఈ గిన్నెలోకి వచ్చేస్తాయి అన్నమాట. ఈ వాటర్ అంతా వంపేసేయాలి. ఒక 5 నిమిషాల పాటు ఇలాగే పట్టుకుంటే ఏమైనా ఎక్సెస్ వాటర్ ఉంటే వాటర్ అంతా ఈ గిన్నెలోకి వస్తుంది. ఈ వాటర్ మొత్తం వంపేసి ఈ క్లాత్ని ఇలా చుట్టేయాలి. చక్కగా మూటలాగా చుట్టాలన్నమాట. గట్టిగా దగ్గరికి చుట్టాలి. అలా చుట్టడం వలన లోపల ఈ తడిగా ఉన్న ఈ 3 సజ్జలు, రాగులు, జొన్నలు కూడా చక్కగా 1 డే కల్లా మొలకొచ్చేస్తాయి. ఇప్పుడు ఈ గిన్నెని కదపకుండా 1 డే ఉంచాలి. అంటే రేపు మార్నింగ్ వరకు ఇలాగే ఉంచితే చక్కగా మొలకలు వస్తాయి. 1 డే అయిందండి. ఈరోజు మార్నింగ్ నేను ఈ మూటను తీస్తున్నాను. మీతో పాటు నేను కూడా చూస్తున్నాను. ఇలా ఈ క్లాత్ని తీసేసాను. వావ్, చూడండి చక్కగా చిన్న చిన్న మొలకలు వచ్చేసాయండి. దగ్గరగా చూడండి, ఇవి సజ్జలు. సజ్జలకి చూడండి ఎంత చక్కగా మొలకలు వచ్చాయో, హ్యాపీ అనిపిస్తుంది. అలాగే రాగులు చూడండి, రాగులకు కూడా చక్కగా మొలకలు వచ్చాయి. అలాగే జొన్నలు కూడా చూద్దాం. ఒక పక్కకున్నాయి జొన్నలు. నేను వీటన్నిటిని కూడా ఇలా కలిపేస్తున్నాను. చక్కగా మొలకలు వచ్చాయండి. ఇలా వచ్చిన ఈ 3 పదార్థాలతో చేసిన పౌడరు హెల్త్కి చాలా చాలా మంచిది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, జొన్నలకు కూడా చక్కగా మొలకలు వచ్చేసాయి. ఇప్పుడు వీటిని ఒక పొడి క్లాత్ మీద వేసి చక్కగా నీడలోనే ఆరబెట్టుకోవాలండి. లేదంటే నీరెండలో ఒక 2 గంటలు ఆరబెట్టుకోవాలి. లేదంటే నీడలో ఒక 2 రోజుల పాటు ఆరబెట్టుకుంటే మనం పిండి పట్టించుకోవడానికి చక్కగా ఎండిపోతాయి అన్నమాట. ఎండలోనే కంటిన్యూగా ఆరబెట్టుకుంటే కొంచెం దీనిలో ఉన్న విటమిన్స్, మినరల్స్ పోయే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి నీడలో ఆరబెట్టుకుంటే చాలా బెటరు. నేనైతే ఫ్యాన్ గాల్లో కొంచెం బయట నుంచి నీరెండ పడేలాగా పెట్టాను. ఇలా ఈ రోజంతా ఎండబెడతానండి. నీడలోనే ఇలాగే ఆరబెడతాను. నెక్స్ట్ డే చూపిస్తాను. ఈరోజు రెండవ రోజు అండి. ఆల్మోస్ట్ ఆరిపోయాయి. నేను ఇలా గింజలు నోట్లో వేసుకొని చూస్తే మనకి కట్టకట్టమంటున్నాయి అనమాట. అంటే ఆరిపోయాయి. ఇంకా మనం పిండి పట్టేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను కొంచెం కొంచెం మిక్సర్ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ చేసి జల్లెడ పట్టుకుంటున్నాను. ఇలా జల్లెడ పట్టుకుంటే మెత్తటి పౌడర్ అనేది మనకు వస్తుంది. జావ చేసుకోవాలన్నా సంకటి చేసుకోవాలన్నా పౌడర్ మెత్తగా ఉండాలి. ఇలా జల్లెడ పట్టుకొని లాస్ట్కి వచ్చిన మురువంతా కూడా మళ్ళీ 2-3 సార్లు జల్లెడ పట్టుకుంటే పిండి అనేది వేస్ట్ అవ్వదు, మొత్తం పిండి వస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉందో, మెత్తగా పౌడర్ అయితే రెడీ అయిపోతుంది.
ఫైనల్గా పౌడర్ అయితే రెడీ అయిపోయిందండి. కిలో రాగులు, కిలో సజ్జలు, కిలో జొన్నలు తీసుకున్నాను. మీకు ఇష్టమైతే పచ్చ జొన్నలు కూడా తీసుకోవచ్చు. నాకు అందుబాటులో తెల్ల జొన్నలు ఉన్నాయి, నేను వేసుకున్నాను. పౌడర్ చక్కగా రెడీ అయిపోయింది కదా, మనం జావా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పౌడర్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే 3 మంత్స్ వరకు ఉంటుందండి. చక్కగా నిల్వ ఉంటుంది. ముందైతే పిండిని ఆరనివ్వాలి ఒక గంట. ఇక్కడ చూడండి, పౌడర్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇలాంటి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో ఈ పౌడర్ని మనం స్టోర్ చేసుకోవాలన్నమాట. నేనైతే చూడండి ఇక్కడ అక్కడక్కడ ఇట్లా ఎండుమిర్చి పెట్టానన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే పురుగు పట్టకుండా ఉంటుంది. 2-3 నెలలు ఈజీగా నిల్వ ఉంటుంది ఈ పౌడర్ అయితే. ఇప్పుడు దీంతో ఒక మంచి జావా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తాను, రండి. స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకున్నానండి. దానిలోకి ఈ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. నేను 2 గ్లాసుల జావ కావాలనుకుంటున్నాను. మనకి 2 గ్లాసులు కావాలి అనుకుంటే గ్లాసు గ్లాసున్నర వాటర్ వేసుకోవాలన్నమాట. ఇంకొక హాఫ్ గ్లాస్ కూడా వేస్తున్నానండి వాటర్. 1.5 గ్లాస్ వాటర్ వేస్తున్నాను. దీనిలో ఒక హాఫ్ గ్లాస్ వాటర్తో మనం ఇప్పుడు పిండి కలుపుకుందాం. ఇప్పుడు చూడండి, ఒక గ్లాస్కి 1.5 స్పూన్. మనం ఒక గ్లాస్ జావ తాగాలంటే ఈ స్పూన్తో 1.5 స్పూన్ అయితే నేను వేసుకుంటున్నాను. మీరు తిక్కుగా కావాలనుకుంటే కన్సిస్టెన్సీ ఎలా కావాలో చూసుకొని పౌడర్ ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. 1 ఫుల్ స్పూన్ తీసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. ఏ గ్లాస్తో అయితే నేను వాటర్ తీసుకున్నానో ఆ గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. అంటే మొత్తం 2 గ్లాసెస్ వాటర్ మనం తీసుకున్నాం అనమాట. 1.5 గ్లాస్ వాటర్ బౌల్లో వేసాము. బాగా మరగాలన్నమాట ఆ వాటరు. ఒక హాఫ్ గ్లాస్ వాటర్తో ఉండలు లేకుండా ఎక్కడ గెడ్డలు కట్టకుండా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. రెడీగా పెట్టుకోవాలి దీన్ని. ఆ వాటర్ మరిగేసరికి వీటిని రెడీగా పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా కలుపుకోవాలి. నేను బాగా లిక్విడ్గా జావ కావాలనుకుంటున్నాను కాబట్టి ఇలా కలుపుకున్నాను. ఇప్పుడు చూడండి, వాటర్ అయితే బాగా బాయిల్ అయిపోయి ఇలా బుడగలు రావాలన్నమాట. ఈ స్టేజ్లో ఫ్లేమ్ని సిమ్లోకి టర్న్ చేసేసుకొని మనం రెడీగా ఇక్కడ చూడండి, ఇలా మనం మిక్స్ చేసుకుని పౌడర్ పెట్టుకున్న ఈ వాటర్ని వేసేసుకోవాలి. తిక్కుగా గనక మనం ఈ వాటర్ని కలుపుకుంటే ఉండలు కట్టి గడ్డల్లాగా అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఇట్లా మనం లిక్విడ్గా కలుపుకొని ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూనే ఉడికించుకోవాలన్నమాట. బాగా తెల్లుతూ బుడగలు బుడగలుగా రావాలండి. జావ అంటే ఇలాగే కాసుకోవాలి. ఇలా కాసిన తర్వాత దీనిలోకి ఈ స్టేజ్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు మానేయచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ జావని మజ్జిగ పాలు వేసుకుని పెద్దవాళ్ళకి ఇవ్వచ్చు.
మజ్జిగతో చాలా చలవ చేస్తుంది. పాలు వేసుకుని తాగే వాళ్ళకి చల్లారిన తర్వాత పాలు కలిపి ఇవ్వచ్చు. పిల్లలకైతే ఈ స్టేజ్లోనే కొంచెం బెల్లం, ఈ జావకి సరిపడా బెల్లం వేసి ఉడికించిస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ చూడండి, నేను మజ్జిగ ప్రిపేర్ చేసి మా అమ్మగారికి జావ ఇవ్వాలనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ పూర్తిగా చల్లారిన జావని ఈ గ్లాస్లోకి సగం వరకు వేసాను. మిగిలిన భాగాన్ని మనం ఇలా పల్చగా మజ్జిగ చేసి పెట్టుకుని ఈ మజ్జిగతో ఫిల్ చేస్తున్నాను. కానీ లేదా స్పూన్ కానీ తీసుకుని బాగా కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. చక్కగా జావా మజ్జిగ మిక్స్ అయిపోవాలి. చూసారా, చక్కగా మిక్స్ అయిపోయింది. ఇలా రోజుకి ఒక గ్లాస్ తాగుతూ ఉంటే కనుక ఒంటికి ఎంతో చలువ చేస్తుంది. అలాగే బోన్స్ బలంగా తయారవుతాయి, బ్లడ్ ఇంక్రీజ్ అవుతుంది, ఐరన్ పుష్కలంగా లభిస్తుంది, హెమోగ్లోబిన్ పెరుగుతుంది, బోన్స్ మంచి పటిష్టంగా తయారవుతాయి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మరి అమ్మగారికి నేను ఈ జావ తాగిస్తాను, రండి. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం Porankis kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా అమ్మగారు త్వరగా కోలుకోవాలని మీరందరూ కోరుకోవాలని కోరుకుంటున్నాను. Thanks for watching. నమస్తే.